హరి హరి నారాయణ ఆది నారాయణ అని కరుణించి మమ్మేలు కమలడు చూడా. హరి శంకుజకారాలు దశావతారు హరి నీకు దండము స్వామి నేలవరునుండు. హరి నారాయణ అక్షరము నాకు చెప్పుని గురు హరి కంఠమున బయలెల్లే గానాయకుండు. హరి నారాయణ అక్షరము నాకు మొదలాయే. హరి పాడుదము సింహాద్రి భక్తులందరూ. ఓ నారాయణ శ్రీ ఓ హరి నారాయణ హరు నారాయణందు నల్లలేసావు. హరి ఏం చేస్తుండావు? హరి ఎలుక సిరివాహనవు. హరి సాయెత్తు బంగారు సాయి గలవాడు. హరి సాయెత్తు బంగారు సాయి గలవాడు. హరి ఘనత గణములగలుగు పార్వతీసుతుడు. హరి ఘనత గణములగలుగు పార్వతీసుతుడు. హరి పార్వతీసుతుడనగా బ్రహ్మాదులెదుగుదురు. హరి పాయిగా నిదరుతూ పొరులుగా నాదే. ఊరరి నిన్న దొలుతూ అన్ని జీవములు. హరి నిన్ను దొలుతూ అన్ని జీవములు. హరి శివ నిన్ను దొలుతూ సోమిగా నాద. ఓరీశ్వరుడు మీ తండ్రో ఓరేల గౌరి మీ తల్లి. హరి గంగ మీ పన తల్లి ఓ గణపతయ్య. ఓరి గంగ మీ పెనతల్లు హరి ఓ గణపతయ్యో. గానాథ నీ పూజ ఘనముగా చేసి ఓరి గంధం అత్యంతాలు గరికి పూసలతోటి గానాథ నీ పూజ ఘనముగా చేసు. ఓరి మందార పుష్పముల సందనంబులతోటి గానాథ నీ పూజ ఘనముగా చేసు. ఆరు కొట్టిన కురుడీలో అది కొమ్మరడి పలతో జ్ఞానాని పూజ గణముగా చేసు. ఓరు నారి పిండరిసులు నల్లరటి పలతో జ్ఞానాదని పూజ గణముగా చేసు. జ్ఞానాదని పూజ గణముగా చేసి గణపతిని పూజింపు మా గద్ది పైన. కొండ మీద ఉన్నావు అని కోదండ నరహరు అని కోటి దెవ్వల పైన వెలుగుతున్నావు. నువ్వు కొండ దిగిరావయ్యో, నువ్వు మా కొలువులోకో, నువ్వు అరగరడే మాగరడే అనుకోవయ్యో. నువ్వు అరగరడే మాగరడి నువ్వు అనుకుంటే నువ్వు ఆనుకొని మీ సేవ పూని చేసేదవు. నువ్వు లక్ష డెబ్బై కోట్లు నువ్వు దిబ్బ తిరుపతిలో నువ్వు ఏ గరడేలున్నావో ఏ గేసపరుడు. నువ్వు మున్నుంటూ ఓజీ ముప్పాయి గరడి నువ్వు ఏ గరిలున్నావో ఏ గేసపరుడు. నువ్వు ఎన్నుంటూ ఓజీ ఎనభై గరడి నువ్వు ఏ గరడులున్నావో ఏ గేసపరుడు. నువ్వు ఏ గరడులున్నావో ఏ గేసపరుడు. నువ్వు మా గరడి కేరమ్మో మత్స్యావతారు. నువ్వు వరగరడి మా గరడి అనుకుంటే
పెద్ద పెద్ద పెట్టాలి, పెద్ద పెట్టాలి.
మేము ఆనుకొని మీ సేవ పూని చేసేదము.
అవి ఇటుకుంటుంది బాగుంది.
మేము ఆనుకొని మీ సేవ పూని చేసేది. అది దయచూడు సింహాద్రి దాసుల పైన మేము అయ్యనగా వింటుమో మయ్య మేమెరుగదము తావరం మేమెరుగా భక్తి మేమెరుగు. నీవున్న స్థానకవు నిజం మేమెరుగదము ఆరించు పారించు అఖిల లోకేశ్. ఈ నిశారాత్రి వేళ నిద్దారి పొద్దులో నీ తలిచి పాడదము నేలవరునుండు. మేము ఎంగిలి కంటాని ఎత్తె కొలలేము, మాటి మాటికి స్వామి మన్నింపలేవు. నీ మాయ గనలేము నిన్ను గనలేవే, బ్రహ్మరుద్ర దేవతలు నిన్ను పొగడలేరు. అని వెయ్య మాయలవాడు ఏలయ్యవాదే, అది పది మాయలవాడు పద్మనాభుండు. అది పది మాయలవాడు పద్మనాభుండే. అది శ్రీమన్నారాయణుడు శ్రీ జగన్నాథుండు. అది శ్రీమన్నారాయణుడు అది శ్రీ జగన్నాథుండు. అది ఎంతవు లేని ఆది పురుషుండు. ఈ దుష్టులను పరిమార్చు ఈ సృష్టి రక్షణ కొరకు ఈ ధరణిపై కృష్ణ అవతారం ఎత్తి, ఈ ధరణిపై కృష్ణావో మా స్వామి అవతారం ఎత్తాడు. మేము కృష్ణావతారాలు తలిసి పాడదు. మేము గురువు చెప్పిన విద్య మేము గుర్తుగా పాడదు. మీరు అలా కించన దాదులు అడగడియరద్దు. మేము ఒక్కొక్క పంతాలు మేము వరస చెప్పదు. మీరు అలా కించన దాదులు అడగడియరద్దు. అది ఏ రీతి ఉన్నదు అమ్మ తల్లి దేవక దేవో వలవల కన్నీరు లొంపు దేవా, వలవల కన్నీరు ఆ లొంపు దేవాకు అది కల్లా చూసేడు నేలవరునుండు. నువ్వమ్మ రాయోరమ్మ తల్లి దేవకదేవ్, నువ్వు ఏడవక మా తల్లి యముని అంటావు. నువ్వు ఏడవక మా తల్లి యముని అంటావే, నువ్వు జడవకే మా తల్లి జంకునీకేలా.
నువ్వు జడవకే మా తల్లి జంకు నీకేలా, నువ్వు భయపడక మా తల్లి భక్తితో నుండు. అమ్మ నీకే భయమమ్మా నాకేమి కాదు, నేను జన్మానికి వస్తాను జగతి లోపలను, నేను జన్మానికి వస్తాను జగతి లోపల, నేను ఎదురుగా వస్తాను ఎరుగుండవమ్ము. ఓ రామారన్నాదు అరే తల్లి రామదేవు బాబురా వరి బాబు నేలవరుండు, ఓ బాబురా వరి బాబు అరే నేరావరుండు, నువ్వు ఏ రీతి జన్మానికి వస్తువై బాబు. మీ మామ కంసుండు మా కాని వాడే, ఆడి చంపేసి పోతాడు సావులో ఉండు. ఓ పుట్టగానే నిన్ను అరి పట్టి చంపమారు, అరి బోతా రాకాసును ముందు నుంచేను. ఓ పుట్టగానే నిన్ను అరి బొట్టు కోసి చంపమను, మంత్రాసాను తెచ్చి ముందులెట్టాను. ఓరి పుట్టగానే నిన్ను అరి బొడ్డు కోసి చంపమను, అరి మంత్రాసాను తెచ్చి పది గడపగట్టి అరి పుట్టగానే నిన్ను అరి కళ్ళొడి చంపమను, కోడి పుంజులు తెచ్చి కల్లారిని గట్టి అరి పుట్టగానే నిన్ను ఓరి సిరి చంపమాను, ఎర్రి గేవల తెచ్చి ఎదులుగట్టాను. అరి పుట్టగానే నిన్ను అరి కరిసి చంపమాడు, ఎర్రి కుక్కల తెచ్చి ఎదురుగట్టాను. ఓరి పుట్టగానే నిన్ను అరి మట్టి చంపమాడు మదగ జంబులు చెచ్చి ముందు గెట్టాను. ఓరు పుట్టగానే నిన్ను అది పొడిసి చంపమాను. మరి పొట్ల చాలా పొద్దు గడపగెట్టి ఓరు పుట్టగానే నిన్ను ఓరి కాటేసి చంపమాను. కరికోటి నాగుల్ని కల్లా అన్నగట్టు. ఓరు పుట్టగానే నిన్ను అది ఎత్తిగలతాడను. అది పట్టి వసిదే ఉంది బంది కానే రాకుంట వేయించి రాగి శంకిల్లే, అది ఊడకుంటే ఇంచి ఉప్పు శంకిల్లు, అది కదలకుంటే ఇంచి కంచు శంకిల్లే, వారి పోగుంట వేయించి బోరు శంకిల్లు. ఓ రామాడలన్నాడు ఆ శరణ కృష్ణుడు. అది తల్లే కడుపు నుండి కొనుపార చూసి ఆడి తల్లి కడుపు శ్రీకృష్ణ పరమాత్మ కొనుపార చూసితే ఆడినప సంఖ్యలన్నీ విడిపోయినాయి. ఓ ఎనప సంఖ్యలన్నీ ఆరిడిపోయినాయో, అది కంచు సంఖ్యలన్నీ కదిలిపోయినాయి. ఓ కంచు సంఖ్యలన్నీ ఆడి కదిలిపోయినాయో, ఆ రడబేరు తలుపులే గడలిడినాయి. వచ్చి వసుదేవుడు అది వద్ద నిలబడు, అది చేతులు జోడించి శరణ పద్మములకు ఒడి సాష్టాంగ పడియో ఆరు సన్నుతులు చేసు శ్రీమన్నారాయణ శ్రీ జగన్నాయకు. నువ్వు ఏ రీతి జన్మానుకో
రైస్ రైస్
నువ్వు వస్తువై బాబు. చూశాను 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 ఇంకా ఉడకలేదు.
చూడు మరి.
ఈ బాబు రావరి బాబు, నువ్వు నేలావనుండు, నువ్వు ఏ రీతి జన్మానికి వస్తావు బాబు. ఓరి మీ మామ కంసుడు, ఓరి మీ మామ కంసుడు, ఓరి మా కాని వాడు, అది చంపేసి పోతాడు సావులో ఉండు. ఓరి పుట్టగానే నిన్ను ఓరి పట్టి చంపామాను, అరే కాపు నుంచి నాడు గనుడు కంసుడు. ఓరి పుట్టగానే నిన్ను ఓరి పట్టి చంపామాను, అరే కాపు నుంచి నాడు గనుడు కంసుడు. నువ్వు ఏ రీతి జన్మానుకో నువ్వు వస్తువై బాబంటే ఆ మాటలన్నాడు శ్రీకృష్ణమూర్తు. ఒరి బాబు రావరు బాబు, వసుదేవరాజు, నువ్వు ఏటికేసే రాలు వాటికేసి నువ్వు ఏటికే సేరాలు నువ్వు వాటికేసి తేరు, అరు మేపులే సందాని కాపులే మనిషి, ఓ మేపులే సందాలు ఓరి కాపులే మనిషితే ఆ సమయప్పుడు రమ్మరోని. ఓ రామాడదన్నాడు వసుదేవరాజు. బాబు రావరి బాబు నేలవరి నుండు, ఓ బాబు రావరి బాబు నేలవరి నుండి, ఏ ఏటికే సేరాలు ఎరిగినై బాబు, ఈ ఏటికే సేరాలు ఎరిగినై బాబు. ఓ మాటలన్నాడు నేల వరుణుండు. ఒరి బాబురా ఒరి బాబు వసుదేవరా, నేను చెప్పుతానో తండ్రి చెవులా ఆలకించు. నేను చెప్పుతానో తండ్రి నేను చెప్పుతానే తండ్రి చెవులా ఆలకించు. నువ్వు ఆలకించము తండ్రి ఎరగడి ఎరద్దు. అది ముళ్ళేసి చంపామా బోత రాకుసులకి మరి ఎర్రకుడు పచ్చాగుడు ఎయ్యమన్నాడు. మరి బొట్టు కొసి చంపామా మంత్రసానులకే మరి గంజి కూడారాలు పెట్టమన్నాడు. మరి ఇసిరి చంపామన్నా ఎర్రి గీదలకే మరి ఎర్ర గంజల గడ్డి వెయ్యమన్నాడు. మరి కలిసి చంపామన్నా ఎర్రి కుక్కలకేమో మరి గంజి కూడారాలు పెట్టమన్నాడు. ఆడి కల్లోడి చంపమను ఆడి కోడి పుంజులకేమో ఆడి తవుడు పేరాడాల వెయ్యమన్నాడు. ఆడి మట్టి చంపామా ఒరి మలగ జంబులకేమో అది చెరుకు గాడాలు వెయ్యమన్నాడు. ఓరి కొల్లు ఓరి కాటేసి చంపమను ఓరి కరికోడి నాగులకో కోడి గుడ్ల పొల్ల తెయ్యమన్నాడు. ఏటికేసేరారు వాటికేసి తేనే మేపులే సందాని కాకులే మరి. ఓ ఆ సమయపుడు అమరో నేనంతే ఆ మాటలన్నాడు వసుదేవరాజు.
ఓ రామాటలన్నాడు వసుదేవరాయ. ఏటికేసిరాడు వాటికేసీతు, ఓరి ఏటికేసిరాడు వాటికేసీతే, అది మేపులే సందాని కాపులే మరుసు, మరి మేపులే సందాని కాపులే మరుసు, మరి నిద్రల గమ్మించి నేలవరునుండు, మరి నిద్రల గమ్మించి నేలవరునుండి, ఓ రమ్మరాయోరమ్మ తల్లి దేవాకు, నువ్వు అమ్మరాయోరమ్మ తల్లి దేవా, నువ్వు ఏడవక మా తల్లి యముని అంటావు, నువ్వు ఏడవక మా తల్లి యముని అంటావే, నువ్వు జడవకే మా తల్లి జంకు నీకేలా. జై శ్రీమన్నారాయణ. కృష్ణావతారం ఇది పద్నాలుగో భాగం. ఇప్పటివరకు ఆలకించి మన ఛానల్ని సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఇందులో తప్పు ఒప్పులు ఏమైనా ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి పురాతనమైనటువంటి సంస్కృతి సంప్రదాయ కార్యక్రమాలు అందరం కూడా మనం ప్రోత్సహించాలి. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.